హాయ్, హలో, నమస్తే. Welcome back to Vasudha vlogs and news. నేను ఇవాళ చిన్న వ్లాగ్ పెడుతున్నాను. ముక్తినాథ్కి వెళ్ళే దారిలో మేము అనుభవించినటువంటి ఎక్స్పీరియన్సెస్. ఇట్లా మేము ముందు ఫ్రంట్ బస్సు డ్రైవర్ దగ్గరే కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసాం. క్లైవర్ క్లీనరు, డ్రైవరు, దాంతోపాటు నేను, విజయ్ గారు, ఇంకా మేడం గారు కూడా అందరం కలిసి మేమందరం ముందు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ విశేషాలు తెలుసుకుంటూ ముందుకు జరిగాము. ఆ తర్వాత ఇక్కడ కాళీ గండకి నది జాంసం దగ్గర సర్వసాధారణంగా మనం ముక్తినాథ్కి వెళ్ళే త్రోవలు చాలా ఉంటాయి. కానీ చాలామంది జాంసం దగ్గరికి డైరెక్ట్గా వచ్చేసి బై ఎయిర్పోర్ట్ వచ్చేసి అక్కడి నుంచి జాంసం నుంచి బస్సులో వెళ్తూ ఉంటారు. మేము మాత్రం పోఖ్రా నుంచి బ బై బస్సు బయలుదేరాము. మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది మేము చేరుకునేసరికి. వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కానీ ఇంకా జాంసం దాటిన తర్వాత చాలా భయంకరంగా అనిపించించాలి. నేనైతే చెప్పులు, కాళ్ళకి చెప్పులు, చేతులకి గ్లౌజ్ కూడా లేకుండా ఆ కాళీ గండకి నదిలో సూర్యుడికి అగ్రం అర్ఘ్యం వదిలాను. ఆ తర్వాత ఇక్కడేమో బస్సు డ్రైవరు అన్నీ పెట్టుకున్నాడు చూసారా, చక్కగా అన్నీ మన ఇండియన్ రూపీస్ కూడా ఉన్నాయి. దాంతోపాటు విశ్వకర్మను కూడా పెట్టుకున్నారు. అది చూసుకుంటూ మేము అన్నీ గమనించుకుంటూ మాట్లాడుకుంటూ మేము బయలుదేరి తిరిగి వచ్చాం. అమృతంలాగా అందరికీ ఆ సమయంలో ఇచ్చిన ఆ టీ జగన్మోహిని ఆకారంలో ఉన్నటువంటి మహావిష్ణువు కాక ఇంకెవరండి ఆ టీ ఇచ్చింది. మహావిష్ణువులాగా జగన్మోహిని మహావిష్ణువు ఆకారంలో వచ్చి అమృతం ఇచ్చినట్టు ఇచ్చింది. ఇక్కడి నుంచి బయలుదేరాం. ఖాళీ గండకి ఖాళీ అయిపోయింది.